ఆర్మూరు పట్టణంలోని నారాయణ పాఠశాలలో ఘనంగా అమ్మకు వందనం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. నారాయణ పాఠశాలలో అమ్మకు వందనం అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని పాఠశాల ప్రిన్సిపల్ రజనీ కుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు తమ తమ తల్లిదండ్రులకు పాదాభివందనం చేసి వారి యొక్క గొప్పతనాన్ని వివరించారు. నారాయణ విద్యా సంస్థ చదువుతో పాటు తల్లిదండ్రుల ప్రాముఖ్యతను తెలిపే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. జిఎం గోపాల్ రెడ్డి, డీజీఎం రమణారెడ్డి ఆదేశాల మేరకు పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ఏజీఎం శివాజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన విద్యార్థుల తల్లిదండ్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్స్ నరేష్, డీన్ సందీప్, ఏఓ నవీన్, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అంటే చాలా ఇష్టం. నాకు ఏది కావాలన్నా చేసి పెడుతుంది. చాలా ఇష్టం. నాకు ఏది కావాలంటే అది చేసి పెడుతుంది.
I like my mother so much. She is my first respect. I love my parents so much. They encourage me in every work which I do in my daily life. Thank you.
అటు వెళ్ళండి, వాటర్ తీసే.
Conducting this kind of programs. Thank you all.
ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, నారాయణ స్కూల్ యాజమాన్యానికి స్వాగతం. అమ్మకు వందనం ప్రోగ్రామ్ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. Thank you, thank you Anand.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ప్రోగ్రామ్ చాలా నచ్చింది నాకు. పిల్లలకు ఇంకా మదర్ వాల్యూ, ఫాదర్ వాల్యూ చాలా బాగా తెలుస్తుంది. ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంది, కొంచెం ఎమోషనల్ కూడా అనిపిస్తుంది. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మేడంకి అందరికీ thank you.
Good evening, everyone here. This program just brought me into tears when all the little kids were sharing their innocent words. I just want to say here again that I love you. I love my parents too. <laughs> Yeah. Thank you all teachers for their mother at school. Thank you.
చాలా ఇష్టం, ఎందుకంటే నాన్న నాకు ఏది కావాలంటే అది కొనిస్తాడు. అమ్మ నాకు ఏది అడిగితే అది చేసి పెడుతుంది. అమ్మ కోపించినా నాన్న దండించినా అది మన కోసమే.
ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా చదువు నిరర్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదనుగ మంచి కూరనల పాకము చేసిన అందు నింపదవడి నొప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కర. భాస్కర శతకంలో ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే, ప్రతి స్కూల్లో ఎంతసేపు ర్యాంకులు వచ్చాయా, మార్కులు వచ్చాయా అని చూస్తున్నాం తప్పితే విద్యార్థికి కావాల్సింది ఏమిటి అంటే సంస్కారం. సంస్కారం ఎట్లాంటిది అంటే, మనం ఎంత చదువుకున్నా సంస్కారం లేకపోతే ఆ చదువంతా కూడా పనికి రాకుండా పోతుంది. ఎక్కడ కూడా ఆ చదువుకు సరైనటువంటి విలువ ఉండదు. మరి చదువుతో పాటు ప్రతి పాఠశాల, ఒక ఈ పాఠశాలనే కాదు, ప్రతి పాఠశాలలో కూడా విలువలు, సంస్కారము, ఎథిక్స్ నేర్పిస్తే మనము వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మార్క్స్ లిస్ట్లో మనము ఫస్ట్ ర్యాంక్ వేస్తాము, వాడికి నిజంగా వచ్చిందా, వాడు చూసి రాస్తే వచ్చిందా, వాడి సొంత తెలివితో వచ్చిందా, అది గమనించి ఒకవేళ ఏ పిల్లాడైనా చూస్తూ రాస్తే వాడిని మందలించండి. మార్క్స్ తక్కువ వస్తే నాన్న నువ్వు కష్టపడి చదువు, ఈసారి తక్కువ మార్క్స్ వచ్చా ఇబ్బంది ఏం లేదు, నెక్స్ట్ ఇంకా పెంచే ప్రయత్నం చేయని చెప్పండి. ఇన్సల్ట్ చేయకండి పిల్లల్ని ఎప్పుడు కూడా. లేదంటే ఫస్ట్ ర్యాంక్ పక్క దాంట్లో చూసి రాసి వస్తే వాడిని మీరు ఎంకరేజ్ చేస్తే వాడిని నెక్స్ట్ టైం ఇంకా ఇద్దరు దాంట్లో చూసి రాసి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. 0 మార్క్స్ వచ్చే అబ్బాయినైనా మీరు మెల్లిగా ప్రేమతో దండించండి, ఇబ్బంది ఏం లేదు. వాడు ఎప్పుడు దండించాలంటే వాడి సంస్కారం తప్పితే పొట్టు పొట్టు తోమండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ మనం శిక్షించలేకపోతే రేపు వాడిని కోర్టు శిక్షించే స్థితి వచ్చేస్తుంది. గురువు దగ్గర శిక్షించబడిన ఏ విద్యార్థి కూడా ఒక మంచి సంస్కారవంతమైనటువంటి పౌరుడిగా మారినట్లు ఎక్కడ కూడా మనము చూడలేదు. కాబట్టి ప్రతి గురువుకు నేను ఏం చెప్పగలుగుతానంటే, మీరు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఒక ఫ్రెండ్లా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఒక మంచి మార్గదర్శకుడిగా ఉండండి. ఎప్పుడైతే వాళ్ళు తప్పు చేస్తారో వాడికి ఎట్లా కనిపించాలంటే యమధర్మరాజులా కనిపించాలి. ఇంకోసారి తప్పు చేయాలంటే వాడు చచ్చిపోవాలి, సగం చచ్చిపోవాలి, అట్లాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయండి. ఇట్లా మీరు సంస్కారం నేర్పుతూ వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దండి. ఒక సత్యమైనటువంటి విద్యార్థిని మీరు బయటకు పంపండి, సమాజానికి ఇవ్వండి. ఇంతకు మించి ఏం చెప్పలేము. Thank you very much.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. సభాయై నమః. మరి ఈరోజు నారాయణ పాఠశాలలో చేసినటువంటి అమ్మకు వందనం అనేటటువంటి కార్యక్రమం నేటి విద్యార్థులకు, విలువలు మర్చిపోతున్నటువంటి విద్యార్థులకు ఒక మేల్కొలుపులా ఉంది. ప్రతి విద్యార్థి రోజు పాఠశాలకు వచ్చేటప్పుడు తల్లిదండ్రులకు నమస్కారం చేసి వచ్చిన తర్వాత మరి ఎవరైతే విద్యాబుద్ధులను నేర్పుతున్నారో అటువంటి గురువులకు కూడా చక్కగా నమస్కారం చేసి ఆ తర్వాత విద్య నేర్చుకునేటటువంటి సంస్కారం మన సనాతన ధర్మంలో ఉంది. అటువంటి సంస్కారాన్ని మళ్ళీ ఒకసారి మేల్కొల్పినటువంటి నారాయణ పాఠశాల యాజమాన్యానికి మా తల్లిదండ్రులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓం స్వస్తి.
Good evening all of you. ఈరోజు ఆర్మూర్ బ్రాంచ్లో మేనేజ్మెంట్ స్టార్ట్ చేసినటువంటి అమ్మకు వందనం కార్యక్రమము చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 6th class నుంచి 9th class సంబంధించిన మదర్స్ అండ్ ఫాదర్స్ చాలా పెద్ద మొత్తంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అద్వితీయంగా విజయోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమము డైరెక్టర్ గారైనటువంటి రమ మేడం గారి ప్లాన్తో ఈ కార్యక్రమం మన పాఠశాలలో జరపడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి పేరెంట్స్కు, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి, పాఠశాల మొత్తం సిబ్బందికి ఈ కార్యక్రమం యొక్క శుభాకాంక్షలు. ముందు ముందు కూడా మన పాఠశాలలో ఆర్మూర్ బ్రాంచ్లో ఇలాంటి నైతిక విలువలు పెంచే కార్యక్రమాలు ముందు ముందు కూడా చాలా చేస్తామని అందరికీ కూడా గ్యారంటీగా చెప్తూ, ఇంకా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎక్కువ మొత్తంలో చేస్తాము. Thank you.